తెలంగాణ రాష్ట్ర సర్కారు ఒక ముఖ్యమైన ముసాయిదా బిల్లును తీసుకొచ్చింది. గిగ్ వర్కర్ల భద్రత కోసం, ఉద్యోగ భద్రత కోసం, బీమా కోసం. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత బీమా తెలుసు కదా. స్విగ్గీ, జొమాటో లాంటి ప్లాట్ఫామ్లో చేసేటోళ్ళు, జెప్టోలో చేసేటోళ్ళు, ఇట్లాంటి అందరి కోసం ఒక మంచి కార్యక్రమం అయితే తీసుకొచ్చింది. దాన్ని ఒకసారి చూద్దాం. ఇగో తుది ముసాయిదా బిల్లు సిద్ధం చేసిన కార్మిక శాఖ ఆర్డినెన్స్ జారీ చేసే అవకాశం. సో వాళ్ళ కోసం ఏం చేస్తారు? ఈ ఇట్లాంటి స్విగ్గీ, జొమాటో లాంటి వాటిలో పనిచేసే వాళ్ళ కోసం ఏం చే గిగ్ వర్కర్లు, ఈ ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతుంది, ఈ బిల్లులో ఏముందో ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం చూడురి. రాష్ట్రంలో దాదాపు నాలుగు లక్షల మందికి పైగా ఉన్న గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్లకు ఉద్యోగ భద్రత, బీమా తదితరుల కోసం ఉద్దేశించిన తుది ముసాయిదా బిల్లు సిద్ధమైంది. వారి కోసం ప్రత్యేక బోర్డును ఏర్పాటు చేసి దాని ఆధ్వర్యంలో ప్రభుత్వం సంక్షేమ సామాజిక భద్రత కార్యక్రమాలు చేయనుంది. బీమా, రక్షణ, ఇతర హక్కుల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు కానుంది. ఈ కార్మికులందరికీ బోర్డు విశిష్ట గుర్తింపు సంఖ్యను జారీ చేయాలని బిల్లులో ప్రతిపాదించింది. త్వరలోనే ఈ బిల్లుకు ఆమోదం తెలిపి అమలు చేసేందుకు యంత్రాంగం కసరత్తు చేస్తోంది. కార్మిక సంఘాలు, అగ్రిగేటర్లు, కార్మికులు, ప్రజల నుంచి సూచనలు, సలహాలు స్వీకరించి ఈ మేరకు తుది బిల్లును కార్మిక శాఖ రూపొందించింది. చాలా గొప్ప విషయం ఇది. దీంట్లో అగ్రిగేటర్ల సూచనలు పరిగణలోకి కూడా తీసుకురు. గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమం కోసం కార్మిక శాఖ పట్టణాల ముసాయిదా బిల్లును రూపొందించింది. ప్రజల నుంచి అభిప్రాయాలు స్వీకరించింది. తొలుత మే ఒకటి నాటికి చట్టాన్ని అమలులోకి తీసుకురావాలని భావించి ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు సూచనలు ఇవ్వాలని కోరింది. కొందరు అగ్రిగేటర్లు మరికొంత సమయం కావాలని కోరగా ప్రభుత్వం మరో మూడు వారాలు పొడిగించింది. తుది ముసాయిదా సిద్ధమైన నేపథ్యంలో మంత్రిమండలి ఆమోదం తీసుకుని ఆర్డినెన్స్ ద్వారా చట్టాన్ని అమలులోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తోంది. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ఈ చట్టాన్ని అమలులోకి తీసుకురావాలని అయితే ప్రయత్నిస్తోంది. మరి సాధ్యమైతే లేదు, చూడాలి. తుది బిల్లులో ఏమేమి అంశాలు ఉన్నాయో ఒకసారి చూడురి. సంక్షేమ బోర్డుకు కార్మిక శాఖ మంత్రి చైర్మన్గా వ్యవహరిస్తారు. సో దీనికి కార్మిక, IT, ఆర్థిక, వాణిజ్య పన్నులు, రవాణా శాఖ అధిపతులు, కార్మిక శాఖ కమిషనర్ సభ్యులుగా ఉంటారు. వీళ్ళందరూ బోర్డు సీఈఓ మెంబర్ సెక్రటరీగా వ్యవహరిస్తారు. వర్కర్ల నుంచి నలుగురు, అంటే వర్కర్ల నుంచి కూడా ఒక నలుగురు ఉంటారు. అగ్రిగేటర్ల నుంచి ఒక నలుగురు, గిగ్ వర్కర్ల కోసం పనిచేస్తున్న సంఘాల నుంచి ఒక ఇద్దరు చొప్పున కూడా దీంట్లో సభ్యులు ఉంటారు. ఇక తెలంగాణతో పాటు దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా అగ్రిగేటర్లు, ప్లాట్ఫామ్ ప్రాథమిక యాజమాన్యాల పరిధిలో పనిచేస్తూ తెలంగాణలో సేవలు అందిస్తున్న ప్రతి గిగ్ ప్లాట్ఫామ్ వర్కరు బోర్డు కింద రిజిస్టర్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ బోర్డులో రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళకు ఒక ఐడి కార్డు నంబర్ ఐడి నెంబర్ ఇస్తారు. అగ్రిగేటర్లు ప్రతి మూడు నెలలకు ఒకసారి తమ వద్ద నమోదైన వర్కర్ల వివరాల్లో మార్పులు, చేర్పులను బోర్డుకు అందజేయాలి. సరే, ఇవాళ జాయిన్ అయ్యిండు ఒక ఎంప్లాయీ, ఆయనకు విశిష్ట కార్డు ఇచ్చినాం, ఒక నంబర్ ఇచ్చినాం, ఆయనకు సంక్షేమం అందిస్తున్నాం. తర్వాత మానేసిండు, మొత్తమే పనిచేస్తలేడు. ఆ వివరాలను ఈ అగ్రిగేటర్లు ఈ ఈ శాఖకు అందజేయాలి వివరాలని. సామాజిక భద్రత, బీమా పథకాల కోసం ప్రభుత్వం సంక్షేమ నిధి ఏర్పాటు చేస్తుంది. సమీకరించిన, కేటాయించిన గ్రాంట్లు, కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులు, వర్కర్లు సామాజిక భద్రతా పథకాల కోసం ఇచ్చిన నిధులన్నీ సంక్షేమ నిధిలో ఉంటాయి. తెలంగాణ గిగ్ ప్లాట్ఫామ్ వర్కర్ల సంక్షేమ నిధికి అగ్రిగేటర్లు, ప్లాట్ఫామ్స్ యాజమాన్యాలు వర్కర్కు ప్రతి నెల లావాదేవీలు చేసే చెల్లింపులలో ఒక శాతానికి తక్కువ, రెండు శాతానికి మించకుండా జమ చేయాలి. అగ్రిగేటర్లు సంక్షేమ నిధికి ప్రతి త్రైమాసికం చివరిలో చెల్లించాలి. ఎవరైనా సకాలంలో చెల్లించకుంటే బకాయిలపై ప్రభుత్వం నిర్ణయించే సాధారణ వడ్డీతో కలిపి జమ చేయాలి. అగ్రిగేటర్ యాజమాన్యం సంబంధిత ఫీజును సంక్షేమ నిధికి చెల్లించకుంటే ఏడాది జైలు లేదా రెండు లక్షల రూపాయల జరిమానా లేదా రెండు విధించే అవకాశం ఉంది. సో వీళ్ళ సంక్షేమం కోసం ఈ కంపెనీలు ఆ ఎంప్లాయీస్ మీద డబ్బులు చెల్లించాలి. చెల్లించకపోతే వాళ్ళకి జైలు, కఠిన శిక్షలు అయితే ఉన్నాయి. నిజంగా ఇది అట్లాంటి ప్లాట్ఫామ్లో పనిచేసే కార్మికులకు ఒక చాలా ధైర్యాన్ని ఇస్తుంది. వారం రోజులు నోటీసు లేకుండా వర్కర్లు తొలగించడానికి వీల్లేదు. ఒప్పందం సమయంలో పేర్కొన్నట్లుగా వారికి సకాలంలో యాజమాన్యాలు చెల్లింపులు చేయాలి. వినియోగదారులను భౌతిక, మానసిక వేధింపులకు గురి చేసినట్లు గుర్తిస్తే వెంటనే తొలగించవచ్చు. వర్కర్ల ఉద్యోగ, సామాజిక భద్రతా పథకాలు చెల్లింపులు, ఇతర ప్రోత్సాహకాలపై ఫిర్యాదుల పరిష్కారం కోసం ప్రభుత్వ ప్రత్యేక ప్రత్యేక అధికారి ఉంటారు. ఈ చట్టం కింద పేర్లు నమోదు చేసుకున్న వర్కర్లు వెబ్ పోర్టల్ లేదా వివిధ పద్ధతుల్లో చేసిన ఫిర్యాదులపై సంబంధిత అధికారి ముప్పై రోజుల్లోగా విచారణ చేసి అవసరమైన ఆదేశాలు జారీ చేస్తారు. విచారణ అధికారి ఆదేశాలపై తొంభై రోజుల్లో డిప్యూటీ కమిషన్ కమిషనర్ హోదాలోని అప్పీలేట్ అధికారి అప్పీల్ చేసుకోవచ్చు. మొత్తానికి గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్ల కోసం ఉద్యోగ భద్రత కూడా తీసుకొస్తారట.